మే నెల ఏడు ఎనిమిది తేదీలో ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీనరాశి వారి జీవితంలో అద్భుతమైన మార్పులు మీరు నమ్మినా నమ్మకపోయినా నూరు శాతం జరగబోయేది ఇదే. మే నెల ఏడు ఎనిమిది తేదీల్లో ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే క్లియర్గా మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. మే నెల ఏడు ఎనిమిది తేదీల్లో ఈ రాశి వారి జీవితంలో చాలా మార్పులు అయితే మనమైతే చూడవచ్చు. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. ఈ సమయం మీకు చాలా అదృష్టాన్ని తీసుకొచ్చే సమయంగా చెప్పవచ్చు. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత కనిపిస్తుంది. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం మీరు ప్రారంభించిన పనులలో ఆటంకాలు రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యమైన విషయాల్లో మీకు అనుకూలమైన నిర్ణయాలు వస్తాయి. అధికారులతో మర్యాదగా ప్రవర్తించడం మేలు. శివస్తోత్రం చదవడం మీకు ఎంతో మేలును కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. మీ ప్రధాన లక్ష్యాలపైన మీ దృష్టిని గురి చేసే బాణమంత పదునుగా కేంద్రీకరించండి. ప్రతి పని ప్రారంభించే ముందుగా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒత్తిడి అనే శత్రువుకు లొంగకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఆర్థిక విషయాలు మీకు బలమైన పునాది వేస్తాయి. అందుకు అనవసరమైన ప్రణాళికలు ఒక బంగారు పంటను పండిస్తాయి. ఉద్యోగంలో మీ ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. పరిస్థితులకు తగినట్లుగా ఒక వ్యూహకర్తలాగా నిర్ణయాలు తీసుకోండి. సకాలంలో మీ బాధ్యతలు నిర్వర్తించడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు. మధురమైన సంభాషణతో అవగాహన సామర్థ్యాన్ని ఒక శక్తివంతమైన ఆయుధంలాగా మార్చుకోండి. మీ పై అధికారులతో సామరస్యపూర్వక సంబంధాలు ఒక వంతెనలాగా పనిచేస్తాయి. మీ విషయాన్ని మనసుకు తీసుకోకండి. కొందరు కావాలని మిమ్మల్ని ఇబ్బందులు కలిగించవచ్చు. సహనంతో ముందుకు సాగండి. ఎంత మౌనంగా ఉంటే అంత మేలు. మొహమాటం అనే ఉచ్చులో చిక్కుకుని కొత్త కష్టాలు కొని తెచ్చుకోవద్దండి. వ్యాపారంలో కూడా మీకు ఒక అప్రమత్తమైనటువంటి కాపలాదారులాగా ఉండాలి. మనస్ఫూర్తిగా కీని ఉపయోగించి ప్రతి సమస్యను కూడా పరిష్కరించడం మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలతను తీసుకొస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా ఎదురు చూస్తున్న సమయంగా చెప్పాలి. ఇప్పటి వరకు మీరు ఏవైతే కష్టాలు పడుతున్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా ఈ సమయం మీకు పూర్తి విముక్తిని కూడా కలిగిస్తుంది.
అలాగే రాహు నుండి కూడా మీకు పూర్తి విముక్తి అయితే ఉంటుంది. శనిదేవుని ప్రభావం కూడా ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం కెరియర్ పరంగా చాలా మిశ్రమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీరు ఉద్యోగం మారేందుకు కూడా చాలా ప్రయత్నాలు చేయవచ్చు. ఈ కాలంలో మీరు చాలా ఓపికగా పనిచేయండి. కొందరు ఉద్యోగులు నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి కూడా శుభవార్తలు వినిపిస్తాయి. మీరు చాలా కష్టపడాలి. ఈవెంట్ మేనేజ్మెంట్, టెక్నికల్ రంగాల్లో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులకు పనిపరంగా ఈ సమయం చాలా బాగుంటుంది. ఉద్యోగులు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనిపిస్తోంది. మీనరాశి వారికి ఆర్థిక పరంగా ఈ కొత్త ఏడాది సానుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయండి. ఎందుకంటే శుక్రుడు లగ్న స్థానంలో ఉంటాడు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. నవంబర్ వరకు వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు మంచి పురోగతి కూడా సాధిస్తారు. ఈ రాశి వారికి శని దృష్టి కర్మ ఏడవ స్థానం నుండి తొలగిపోతుంది. దీంతో మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా కనిపిస్తాయి. అంతేకాదు, రాహు లగ్నస్థానంలో ఉన్న సమయంలో కొన్ని గొడవలు జరిగే అవకాశం కనిపిస్తోంది. ఈ ఏడాది మీరు సమాజంలో మంచి గౌరవం కూడా పొందుతారు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారు కొన్ని పాత సమస్యలు మీకు ఇబ్బందిగా అనిపించవచ్చు. ఈ సమయంలో మీరు ఎక్కువ మంది వైద్యులను సంప్రదించాల్సి ఉంటుంది. మీరు ప్రమాదాన్ని నివారించడం, జాగ్రత్తగా డ్రైవ్ చేయడం కూడా చాలా ముఖ్యం. లేదంటే మీరు చాలా గాయపడవచ్చు. మే నెల తర్వాత మీకు తలకు సంబంధించిన సమస్యలు కూడా ఎదుర్కొనవచ్చు. యోగా చేయడం వలన అది ఆరోగ్యంపైన సానుకూలమైన ప్రభావం చూపిస్తుంది. ఈ రాశి వారి వివాహ జీవితం గురించి చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. శని శుక్రుడి సంచారం సమయంలో లగ్న స్థానంలో ఉండడం చేత సాధారణంగా ఉంటుంది. అలాగే మార్చి ఇరవై తొమ్మిదిన రాహు శనియోగం కూడా కలిగింది. ఈ కలయిక మే పద్దెనిమిది వరకు కూడా ఉంటుంది. మీ యొక్క వైవాహిక జీవితంలో సమస్యలు కలగవచ్చు. మీ ప్రేమ జీవితంలో సమస్యలు ఉండవచ్చు. మీ ప్రేమ బంధం కూడా దూరమయ్యే అవకాశం కనిపిస్తుంది. కనుక ఈ సమయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అయితే చాలా బాగుంటుందనే చెప్పాలి. మీ జీవితంలో ఈ సమయం చాలా అరుదుగా వచ్చేటటువంటి సమయంగా కూడా మనమైతే ఈ సమయంలో చెప్పవచ్చండి. మీనరాశి అనగా పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోకవైపునకు మరి ఒక దాని తుల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైన రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగా కూడా ఉంటారు. రేవతి నక్షత్రంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడి ఉంటారు. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదు. మీనరాశి వారి చేతులు పాదాలు కూడా చాలా పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటుంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా వీరిలో చాలా అధికంగా కనిపిస్తోంది. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతూ కనిపిస్తారు. సాధారణంగా ఈ రాశి వారు ప్రశాంత మనస్కులుగా ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తుంది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే వీరు చాలా ప్రశాంతంగా నిద్రిస్తారు. మీనరాశి వారి సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు అయితే వీరు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించడం వలన వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలత ఏర్పడుతుంది. ఈ రాశి వారికి సుబ్రహ్మణ్య స్వామిని అభిషేకం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదా, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీనరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.